Pura Local.
అమాయకమైన గోరక్షకునికి నిన్న బుల్లెట్ తాకడం జరిగింది. ఎంఐఎం గుండాల ఆగడాలు చాలా రెచ్చిపోతా ఉన్నాయి. ఇప్పుడే కాదు, ఓల్డ్ సిటీలో ఎవరు వెళ్ళినా కూడా వాళ్ళ ప్రాణాలకు చాలా నష్టం ఉంది. ఈ రోజు గోరక్షకుడు ఆపనికి ప్రయత్నం చేస్తే ఆయన చంపారు. ఆయనకేమైనా జరగాల ఖబర్దార్. ఎంఐఎం గుండాలారా, కాంగ్రెస్ అండ చూసుకొని మీరు ఇది ఎగురుతున్నారు, కానీ మీకు పోయే కాలం దగ్గర పడ్డది. పోయే కాలం దగ్గర పడ్డది. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ ఖండిస్తుంది. మేము ఊరుకునేదే లేదు. న్యాయం జరిగింది, ఖచ్చితంగా సహకరిస్తుంది. కాంగ్రెస్ ప్రభుత్వం సహకరిస్తుంది కాబట్టి వీళ్ళు ఈ రకంగా చేస్తా ఉన్నారు. ఇప్పుడు చూడండి, జూబ్లీహిల్స్ లో ఏ రకంగా ఎంఐఎం అభ్యర్థికి ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. నేను ఒకే ప్రశ్న అడుగుతున్నా, కాంగ్రెస్ లో అభ్యర్థులు లేరా? మీకు కాంగ్రెస్ లో అభ్యర్థులు లేరా? ఎంఐఎం వాళ్ళకి ఎందుకు ఇచ్చారు? ఎంఐఎం గుండాలకి ఎందుకు ఇచ్చారు? ఈ రోజు వాళ్ళు ఏం చేయాలి?
ఇది ఈ దాడి కేవలం ఏదో ఒక కార్యకర్తమైనటువంటి దాడి కాదు. హిందూ సమాజం హిందుత్వాన్ని పాటించే ప్రతి వ్యక్తి పైన ఏం లేకుండా పోతున్నాయి. వాళ్ళు కేవలము వారు రాజకీయం కోసం చేస్తున్నారని కూడా కాదు, కేవలం వారి మతాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి గోవులని, వేల కొద్ది గోవులని వాళ్ళు తరలించి ఈరోజు హైదరాబాద్కి తీసుకొస్తుంటే ఆ గోవులని మీరు చేయొద్దట్లా అని చెప్పి పోలీసు వాళ్ళకి ఎన్ని కంప్లైంట్లు ఇచ్చినా పోలీసు వాళ్ళు పట్టించుకోలేదు. కానీ ఎప్పుడైతే మా కార్యకర్తలు ఇచ్చే వారిని ఆపని.